హాయ్ అండి, welcome to Na Chinni Lokam. కొత్తగా మిద్దె తోటలు ప్రారంభించాలనుకునేవారు, అలాగే గార్డెన్ నిర్మాణం కోసం కావలసిన పూర్తి సమాచారాన్ని, ఇంకా చీడపీడల నివారణ, అలాగే కావలసిన ఎరువులు కానివ్వండి, విత్తనాలు, ఇంకా టెర్రస్ గార్డెన్ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇలాంటివన్నీ క్లుప్తంగా తెలుసుకోవాలనుకుంటే గనక మన మిద్దె తోటలో అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు కానివ్వండి, పూలు కానివ్వండి, ఇలాంటివన్నీ మనం చక్కగా పండించుకోవడానికి నిపుణులు నిపుణులైన సలహాల సలహాల కోసం, సూచనల కోసం రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో two thousand twenty five February నైన్త్న ఆదివారం రోజు హైదరాబాద్లోని ఖైరతాబాద్లో అవగాహన కార్యక్రమం అయితే నిర్వహించబడుతుంది. ఖైరతాబాద్లోని దక్షిణ భారత హిందీ ప్రచార సభ కాంప్లెక్స్లోని రైతు నేస్తం కార్యాలయం ఆవరణలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే జరుగుతుంది. ఎంట్రన్స్ ఫీజు అయితే ఏమీ లేదండి. ముందుగా పేర్లు అయితే నమోదు చేసుకోవాలి. Seven zero nine three nine seven three nine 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 లేదంటే nine double five three eight two double five three two ఈ నంబర్లకి కాల్ చేసి అన్ని విషయాలను కూడా క్లుప్తంగా కనుక్కోండి. మనకు ఉన్న ప్లేస్లోనే అలాగే తగినంత టైంలోనే ఎలా పండించుకోవాలి అని నిపుణులైతే వివిధ రకాలుగా సూచనలు అయితే ఇస్తారు. అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching. Interest ఉన్న వాళ్ళైతే ఆలస్యం చేయకుండా ఈ ఫోన్ నంబర్లను సంప్రదించి చూడండి.